హలో అండి, అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. నేనైతే ఈరోజు సేమ్యా సగ్గుబియ్యంతో బెల్లం పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ సేమ్యా వేసుకొని ఇవి లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక వన్ కప్ బెల్లం, తురిమిన బెల్లం తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇది పూర్తిగా కరిగే వరకు ఇలా తిప్పుతూ కరిగించుకోండి. సగ్గుబియ్యం నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ తీసుకొని అవి బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ట్రాన్స్పరెంట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసుకొని కుక్ చేసేసుకోవాలి.
సేమ్యా సగ్గుబియ్యం బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని వడకట్టుకొని ఇందులో పోసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా ఫైనల్గా కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేసుకోండి, ఒక వన్ కప్ వరకు. వేడి మీద అయితే అసలు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే విరిగిపోతుంది.
మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీ అయితే క్విక్గా అయిపోతుంది. అలాగే దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.